నమస్తే, CH9 news కి స్వాగతం. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం. తేదీ అక్టోబర్ 1, 2024. శ్రీ స్వామివారి హుండీ లెక్కింపు ద్వారా 27 రోజులకు రాబడిన ఆదాయం 2 కోట్ల
15,30,322
రూపాయలు. బంగారం 90 గ్రాములు, వెండి 1 కిలో 295 గ్రాములు. గో సంరక్షణ హుండీ ద్వారా 29,513 రూపాయలు. నిత్య అన్నదానం హుండీ ద్వారా 44,159 రూపాయలు. శ్రీ స్వామివారి భిక్షాండి హుండీ ద్వారా 18,212 రూపాయలు. ఫారిన్ కరెన్సీ USA $947, Australia $10, UAE 120 dirhams, England 55 pounds, Malaysia 406 ringgits, euro 150 euro, Canada $110 ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ పట్టెం గురుప్రసాద్ తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో పాల్గొన్నవారు ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్.వి. కృష్ణారెడ్డి, హరిమాధవరెడ్డి, పర్యవేక్షకులు కోదండపాణి, శ్రీధర్ బాబు, బాలరంగస్వామి, సిఎఫ్ఓ నాగేశ్వరరావు, హుండీ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు, దేవస్థానం సిబ్బంది, సేవకులు, యూనియన్.